BAKRID సందర్భంగా గ్లోబల్ టౌన్షిప్ అధినేత శ్రీ ఎస్. ఖాజా మాలిక్ వారి గృహంలో BAKRID విందు ఆతిథ్యానికి విచ్చేసిన పాణ్యం MLA గౌరు చరితమ్మ, గౌరు వెంకటరెడ్డి దంపతులు. KURNOOL లో మైనారిటీ నాయకుడు గ్లోబల్ టౌన్షిప్ అధినేత శ్రీ ఎస్. ఖాజా మాలిక్ వారి గృహంలో నిర్వహించిన BAKRID ఆతిథ్యానికి విచ్చేసిన పాణ్యం MLA గౌరు దంపతులు గౌరు చరితమ్మ, గౌరు వెంకటరెడ్డి. ఈ సందర్భంగా గౌరు వెంకటరెడ్డి మాట్లాడుతూ ఖాజా మాలిక్ నిరంతరం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మైనారిటీ నాయకుడిగా ఉంటూ కొన్ని వందల మంది పేద, మధ్యతరగతి ముస్లిం సోదరుల కోసం కుర్బానీ అందించడం హర్షణీయమని పేర్కొన్నారు.